Tollywood ఇండస్ట్రీలో వర్ష విషాదాలతోటి శోకసంద్రంలో మునిగిపోతున్నారు టాలీవుడ్ ప్రముఖులు, అదేవిధంగా అభిమానులందరూ కూడా. అయితే ఇప్పుడు తాజాగా ఈరోజు ఉదయం ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు గారు కన్నుమూయడం జరిగింది. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఈరోజు తెల్లవారుజామున సరిగ్గా 4 గంటల సమయంలో తుదిశ్వాస విడవడం జరిగింది. ఫిలిం నగర్లోని నివాసంలో ఉన్న ఆయన భౌతికాయానికి పలువురు సినీ ప్రముఖులు నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ఇక చిరంజీవి, బ్రహ్మానందం, తనికెళ్ల భరణి, బాబు మోహన్, శేఖర్ కమ్ముల సహా పలువురు ఇప్పటికే కోట శ్రీనివాసరావు గారి ఇంటికి వెళ్లి సంతాపం తెలపడం జరిగింది. మరోవైపు చాలా మంది సెలబ్రిటీలు సోషల్ మీడియాలో కోట శ్రీనివాసరావు గారికి నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ఇక మరికొంతమంది సినీ సెలబ్రిటీలు కోట శ్రీనివాసరావు గారి యొక్క భౌతికాయం దగ్గరకు వచ్చి సంతాపాన్ని తెలియజేయడమే కాకుండా వారి కుటుంబ సభ్యులను ఓదార్చడం జరుగుతూ ఉంది. ఇక జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ కోట శ్రీనివాసరావు గారి నటనను గుర్తు చేసుకుని అదేవిధంగా తనతో పంచుకున్న సన్నివేశాలను ఎమోషనల్ అవుతూ కోట శ్రీనివాసరావు గారి భౌతికాయానికి నివాళులు అర్పించడం జరిగింది. కోట శ్రీనివాసరావు గారు ఆ పేరే చాలు, ఎనలేని నటన, చాతుర్యం గుర్తుకు వస్తూ ఉంది. ప్రతి పాత్రకి తనదైన శైలిలో ప్రాణం పోసిన మహానటుడు ఆయన. నా సినీ ప్రయాణంలో ఆయనతో నటించిన, పంచుకున్న క్షణాలు ఎప్పటికీ చిరస్మరణీయం. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాను. వారి కుటుంబ సభ్యులకు, ఆత్మీయులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నానంటూ జూనియర్ ఎన్టీఆర్ గారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా తెలుగు సినీ రంగం ఒక మహానటుడిని కోల్పోయింది. కోట శ్రీనివాసరావు గారు చూపిన నటన, ఆయన చేసిన విభిన్నమైన పాత్రలతో తెలుగు చిత్ర ప్రేక్షకుల్లో మనసులో చిరస్థాయిగా నిలిచిపోతారు ఆయన. వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ వారి కుటుంబాన్ని నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నానంటూ కళ్యాణ్ రామ్ గారు కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క మరణ వార్త విన్న వెంటనే కూడా వారంతా ఒక్కసారిగా షాక్ గురవడం జరిగిందట. కోట శ్రీనివాసరావు గారితో నటించిన తీరు కానీ, అదేవిధంగా తను వేసిన పాత్రలన్నీ కూడా గుర్తుకు వచ్చాయంటూ ఎమోషనల్గా వారు అవ్వడం జరిగింది మీడియా ముందు. మరి అయితే జూనియర్ ఎన్టీఆర్ అదేవిధంగా కళ్యాణ్ రామ్ ఇద్దరు కూడా వెళ్ళి కోట శ్రీనివాసరావు గారికి భౌతికాయానికి నివాళులు అర్పించడం జరిగింది.